హలో ఆ, లలిత్, నేను అల్లని మాట్లాడుతున్నా విజయ్.
నమస్కారం అండి. ఏ అలన్, బాగున్నావా?
బాగున్నా బాగున్నా లలిత్.
ఆ, చెప్పు.
నీ వీడియోస్ చూస్తున్నా నేను.
ఓకే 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 అందరూ బాగున్నారా?
ఆ మనిషి నాన్నగారు ఎక్స్పైర్ అయ్యారుగా, ఫైవ్ ఇయర్స్ అయింది.
నాన్నగారు అందరూ బాగున్నారా? అయ్యో, ఆ, ఓకే ఓకే.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, సడన్ గా చనిపోయారు Lalit.
అయ్యో, ఉమ్. Okay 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 sorry Alan, తెలీదు విషయం. ఆ, ఆ, చెప్పు.
Okay okay no problem. Okay okay. అది నీ వీడియో చూస్తున్నాను.
ఆ,
నువ్వు వాళ్ళు చేసే, ఇప్పుడు మనుషులు చేసేదాన్ని ఎందుకు బైబిల్ని వ్యతిరేకిస్తున్నావు అనిపిస్తుంది.
మనుషులు చేసేదానికి బైబిల్ని వ్యతిరేకిస్తున్నావు అంటే అలా నీకు తెలుసు, నేను ఒకప్పుడు చర్చలో మీతో పాటు చేసినానని.
ఆ,
ఏదైతే మొన్న తిరుపతి వెళ్ళి కొండపైన నిష్ఠూరపు మాటలు మాట్లాడినాడు అన్నాడు మొండితోక సుధాకర్, అతన్ని పాస్టర్స్ మీటింగ్ పెడితే కూడా మన ముగ్గురు సెక్యూరిటీ ఉన్నాం ఆ మీటింగ్ లో, గుర్తుందా?
ఆ, అవునవును, నేను అసలు అసలు మ- కాదు లలిత్.
ఆ ఆ మీటింగ్ అడ్డుకో ఆ మీటింగ్ అడ్డుకోవటానికి అప్పుడు బజరంగ్ దళాలు వస్తే కూడా అడ్డుకున్నది మనమే, వాళ్ళని కొట్టి పంపించింది.
అవు- అవునవును.
అటువంటిది వాళ్ళు నేను ఇట్లా మాట్లాడే పరిస్థితి నాకు తీసుకొచ్చింది ఎవరు అంటే చాలా మంది ఉన్నారు.
ఆ,
ఈడు ఎవడో హనీ జాన్సన్ అని చిల్లర నా కొడుకు వాడు, ఆడు సాంబశివరావు గాడు వీళ్ళు.
అర్థమైంది జ- లలిత్, నీ- నీ నీయను ఈయనున్నారు గమాల ప్రసాద్ గారు.
ఇప్పుడు అవును
నేను చూస్తున్నాను మీరు క్వశ్చన్లు వేస్తున్నారా బాబు, మీరు క్రిస్మస్ అంటే ముందు బైబిల్లో చూపించి రండి అంటున్నారు.
అవును.
బాగుంది, మీరు బైబిల్కి సపోర్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు మన మన రాజారావు అన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ చర్చిలో క్రిస్మస్ జరపరు.
వీళ్ళు చెప్ ఆ, జరపం.
ఓకే, నువ్వు కూడా చర్చ ఆఫ్ క్రైస్ట్ మర్చిపోయాం, మనకి తెలుసు.
ఆ, అది ఏంటంటే మనుషులు పెట్టిన దానికి లలిత్ బైబిల్కి సంబంధం లేదు.
ఆ, మనం ఆ, అలా కాదు అలా కాదు, బైబిల్ని ఎందుకు క్వశ్చన్ చేయాల్సిన పరిస్థితి కల్పించారు అంటే హిందూ గ్రంథాల్లో ఏదైతే ఇప్పుడు బైబిల్లో లోతు లోతు కూతురు గురించి మనం మాట్లాడాము మేము, దానికి ఏదో ఒక లాజిక్ వెళ్ళి చెప్తున్నారు.
ఆ, ఉమ్, ఉమ్.
అలాగే హిందూ గ్రంథాల్లో కూడా ప్రతిదానికి ఒక లాజిక్ ఉంటది కదా మరి.
అదే నీ లలిత్, నీకు ఒక్క చిన్న విషయం చెప్తాను.
ఆ, కాదు కాదు, నేను ఒక రెండు విషయాలు, ఒక విషయం అలన్, నీకు ఒకే ఒక విషయం చెప్తా, ఒకే ఒక విషయం చెప్తాను అలన్.
నాకు నిజ- ఆ, కాదు కాదు కా- లలిత్, ఒక్క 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 నిమిషం నన్ను మాట్లాడు నువ్వు. ఆ, చెప్పు చెప్పు.
ఒకసారి టింకు వాళ్ళ ఇంట్లో కూర్చున్నప్పుడు జ- జర్మయ్య గారు జర్మయ్య గారు గుర్తున్నారుగా, అదే ముసలోడు పోయాడు.
ఆ, ఆ, ఎందుకు గుర్తులేదు?
ఆయన వేదాల్లో మా దేవుడు ఉన్నాడు, మీ గ్రంథాల్లో ఇది ఉన్నాడు అని చెప్పేసి అప్పుడు నాతో చాలాసేపు చెప్పాడు.
ఆ,
నేను ఏమన్నా మాట మారు మాట మాట్లాడాను, ఎందుకంటే నాకు అప్పుడు ఆ వేదాల గురించి తెలియదు, నాకు అప్పుడప్పుడే బైబిల్ గురించి తెలుసుకుంటున్న కాలం కాబట్టి ఆయన చెప్పిన ప్రతిదీ విన్నాను, ఆయన విమర్శలు చేసినా పడ్డాను.
ఉమ్, ఆ,
అది కాకుండా ఓ రోజు విమోచనకి వెళ్తే మనకి పాల్ బెనర్జీ ఏమన్నాడు, మా ఇంటి ఓనరు గుమ్మానికి వినాయకుని పెడితే నేను తీసి పక్కన దిగాను.
ఆ, ఆ,
ఆ వాడు వచ్చి అడిగాడు, వినాయకుడు బొమ్మ తీసేసావంటే వినాయకుడి దగ్గర ఎంపుకు లేదని చెప్పి తిట్టి పారిపోయి తిట్టి పంపించానండి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు కూడా నేను స్పందించలేదు, ఎందుకంటే నాకు అప్పుడు కూడా ఫీలింగ్స్ లేవు.
ఆ, అదేలే.
కర్మ ఇప్పుడుకి ఎంతకాలం చూస్తా కూర్చుంటా నేను.
ఆ, నేను నేను కాదనట్లా, నువ్వు ఫైట్ చెయ్యి.
ఉమ్,
నే- నేను అనేది ఏంటంటే ఒక్క నిమిషం నాకు నా మాట కన్సిడర్ చెయ్యి.
సరే చెప్పు.
ఏంటంటే ఇప్పుడు మనుషులు పెట్టే క్రిస్మస్లు ఈస్టర్లు దీనికి సంబంధం లేదు.
ఉమ్, అవును.
ఏది బైబిల్కి. వీళ్ళు పెట్టుకొని వీళ్ళు ఒక బిజినెస్ పర్పస్ గా వీళ్ళు వాడుకుంటున్నారు బైబిల్ని.
ఉమ్,
నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. నువ్వేం చేస్తున్నావంటే ఇప్పుడు వీళ్ళ కోసం బైబిల్ని వ్యతిరేకిస్తున్నావు. బైబిల్ లలిత్ ఇంకో మాట, పాత నిబంధన ఉంది కదా, పాత నిబంధన అసలు మనకు కాదు, మన క్రైస్తవులకు కాదు అది.
ఆ, ఉమ్, ఉమ్,
అది ఇస్రాయేలీలకి ఫస్ట్ ఆదాము యుగానికి ఇస్రాయేలీలు, తర్వాత మోషే యుగం, ఇలా ఇలాగా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు.
అవును.
ఇక్కడ కొత్త నిబంధన వచ్చేసరికి క్రైస్తవులకి ఇక్కడ మనం ఏంటంటే దేవుణ్ణి ఎరిగాం.
ఉమ్,
ఇక్కడ ఏమంటారంటే ఒక చెంప మీద పెట్టి కొడితే ఇంకో చెంప చూపించమంటాడు.
ఉమ్,
అలాగే ఉండాలి. కానీ మీరు వాదిస్తారు, మీతో ఫైట్ చేయమని కానీ డిస్కషన్ పెట్టమని కానీ ఎక్కడా చెప్పలా.
ఉమ్,
అర్థమైందా? క్రిస్మస్ చేయమని కానీ ఇలాంటి ఏదైనా బిజినెస్ ఏది బహిరంగంగా మీరు వెళ్ళి వీధుల్లోకి వెళ్ళి వేషధారుల వల్ల అలా చేయొద్దనే చెప్తుంది తప్ప బైబిల్ ఎక్కడైనా సరే మీరు బయటికి వెళ్ళి ఫైట్ చేయండి ఇలా చేయండి అని ఎక్కడా చెప్పట్లా.
ఉమ్, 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 అవును.
ఇంకొకటి ఇప్పుడు ఇంకోటి నాకు ఇప్పుడే గుర్తుకొచ్చింది.
ఉమ్,
ఇప్పుడు ఏమంటాడంటే యేసుప్రభు గారు డైరెక్ట్ గా ప్రభువా ప్రభు అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు కానీ నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశిస్తాడంటాడు.
ఉమ్, ఉమ్, అవును.
అంటే ఏంటంటే బైబిల్ చెప్పినట్టే చేయాలి. ఇప్పుడు నిన్ను ద్వేషించటం కూడా తప్పే మరి.
ఇప్పుడు కాదు, అలా ఇక్కడే కాంట్రడిక్షన్ ఎక్కడ వస్తుందంటే ఇక్కడే వస్తుంది. ఇప్పుడు ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోకముందు చేరడు కానీ నా తండ్రి చిత్తం బట్టి చేయవాడే పరలోకమునకు అర్హుడు అని చెప్పేసి చెప్తున్నారు.
అవును,
ఆ తండ్రి చిత్తం ఎక్కడ తెలియచేయబడింది? ముందు పాత నిబంధనలోనే కదా. మరి ఆ పాత నిబంధన అసలు విను, అసలు అది కాదు, మనకు కాదని ఎట్లా చెప్తావు?
అది మాకు కాదు అది లలిత్, అక్కడే నువ్వు మిస్టేక్ పడుతున్నారు మీరు.
ఇప్పుడు pastor pastor Vijay Kumar, C G T I pastor Vijay Kumar ఏం చెప్పాడంటే, ఇది పాత నిబంధన కేవలం ఇజ్రాయేలీల కొరకు మాత్రమే కొంతమంది పాస్టర్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, కాదు ఈ పాత నిబంధన అనేది ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడి కోసం చెప్పబడింది అని చెప్పేసి వీడు చెప్పాడు.
మన కాదని నేను క్లియర్ గా చెప్తాను. అసలు అలా దానికి నీకు వివరణ ఏమన్నా నేను నువ్వు సరే అతను చెప్పిన దానికి ఇప్పుడు పాత నిబంధనలో మనకు పదాజ్ఞలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఏముంది, నరహత్య చేయవద్దు, వ్యభిచరించొద్దు అని.
ఉమ్, ఉమ్,
కొత్త నిబంధనలు వచ్చేసరికి ఏమన్నాడు తెలుసా, వ్యభిచారం చేయొద్దు అన్నదానికి వ్యభిచరించొద్దు అన్న మాట మీరు విన్నారు, అది ఇది డైరెక్ట్ యేసుప్రభు గారు మాట్లాడే మాట.
ఉమ్. అవును, ఇప్పుడు ఒక స్త్రీని మోహపు చూపుతో చూసినా కూడా వ్యభిచరించిన, అవును.
వ్యభిచారం అది ఒకసారి ఒకసారి చూస్తేనే అంటే అంటే ఎంత స్ట్రిక్ట్ రూల్స్ అయిపోయినాయి.
ఏం స్ట్రిక్ట్ రూల్స్ అని నాకు కొత్త స్ట్రిక్ట్ రూల్స్ ఎట్లా కనపడుతున్నాయి? ఇప్పుడు ఒక్క విషయం ఒక్క విషయం అలా ఇక్కడే వినాలి.
ఇప్పుడు నరహత్య చేయొద్దు అన్నారు, ఒక్క నిమిషం ఆగాక.
ఇప్పుడు నిబంధనలో ఏవైతే చెప్పబడ్డ మాటలు ఉన్నాయో అవి కొన్ని యూనివర్సల్, అన్ని మతాల్లోనే చెప్పబడ్డాయి. కాకపోతే ఇక్కడ తేడా ఏంటంటే హిందూ ధర్మంలో ఏదైతే మాటలు చెప్పారో నరహత్య చేయొద్దు అంటే ఎవరిని చంపొద్దని, కానీ ఇక్కడ బైబిల్లో నరహత్య చేయొద్దు అంటే అవిశ్వాసుల్ని చంపొచ్చు, లేకపోతే యెహోవా ఆజ్ఞలకు వ్యతిరేకంగా ఉండేవాడిని చంపొచ్చు.
ఎక్కడ అసలు అది అసలు ఎక్కడ లేదు లలిత్.
ఎక్కడ ఎందుకు లేదు? నువ్వు చూడు, ఇప్పుడు పాత నిబ పాత నిబంధన పాత నిబంధనలోనే పాత నిబంధనలోనే నన్ను తప్ప అన్య దేవతలను ప్రార్థించ ప్రార్థించడానికి రమ్మని పిలిచిన ఎడల, నిన్ను రహస్యంగా ప్రేరేపించిన ఎడల నీ ఆ అదే అంటున్నా.
ఏదే ఏహో ఇప్పుడు నువ్వు అన్నది ఏంటంటే నేను నేను సరే చెప్పు నువ్వు, నేను నాకు బైబిల్ చేతిలో చెప్పు, నేను తీస్తా.
ఇప్పుడు ఒకసారి చూడు, నన్ను తప్ప
ఇప్పుడు అదే చెప్పు, నేను ఇప్పుడు బైబిల్ నా చేతిలో ఉంది, నువ్వు చూపించు నాకు.
నన్ను తప్ప అన్య దేవతలను ప్రార్థించడానికి రమ్మని చెప్పి ఎవరైనా ఎవరైనా నిన్ను రహస్యంగా ప్రేరేపించిన ఎడల, కన్న తల్లినైనా సరే, కడుపును పుట్టిన బిడ్డనైనా సరే, సోదరునైనా సరే, ఎవరినైనా సరే అవశ్యం వారిని చంపవలెను, వారిని మాటుపరచకూడదు.
సరే ఆ వచనం చెప్పు లలిత్ నాకు.
చంపునప్పుడు చంపు చంపునప్పుడు మొదటి వేటు నీదే కావాలి అని చెప్పి చెప్తా ఉన్నారు.
సరే ఆ వచనం చెప్పు నాకు.
ద్వితీయోపదేశకాండం పదమూడు అధ్యాయం ఓపెన్ చేయి, పదమూడు
ఒక్క నిమిషం తీస్తున్నాను. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం ఏడో వచనం.
ఏడో వచనం.
భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు మీకు సమీపంగా ఉండిన యెడల మీకు దూరంగా ఉండిన మీ చుట్టూ ఉన్న జనములు దేవతలలో నీవును నీ పితరులు ఎ- ఎరుగని ఇతర దేవతను పూజింపరమ్మని రహస్యంగా నిన్ను ప్రేరేపించిన యెడల వారి మాటలు నమ్ సమ్మతించకూడదు, వారి మాట వినకూడదు, వారి కటాక్షించకూడదు, వారి యందు జాలి పడకూడదు, వారిని మాటపరచకూడదు, శముగా వారిని చంపాలని. చంపుటకు నీ జనులందరికి ముందుగాను నీ చేతుగాని వారి మీద ప- చంపుటకు నీ జనులందరి ముందు గాను నీ చెయ్యి మొదట వారి మీద పడవలను, రాళ్లతో వారిని చావగొట్టవలెను. ఎలా ఐగుప్తు దేశం నుండి. సరే సరే నేను కొంచెం నాకు అంతగా గ్రిప్ లేదు లలిత్. హలో, నేను నేను కంపల్సరీగా నీకు దీనికి వివరణ ఇస్తాను. అది అసలు అది ఎవరికి చెప్పారు ఏంటి అని నీకు బైబిల్ ప్రకారంగా నేను చెప్తాను.
నేను అదే చెప్తున్నా, ఎవరికి చెప్పారు అనేది పక్కన పెట్టు.
ఆ,
నరహత్య చేయకూడదు అన్నప్పుడు ఏ కారణం చేత కూడా నరహత్య చేయకూడదు అసలు. కానీ కొంతమందిని ఏళ్ళని చంపొచ్చు ఏళ్ళని చంపకూడదు అని చెప్పి సెలెక్టివ్ గా చెప్పడం తప్పు కదా.
అవునవును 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 నేను దీనికి వివరణ ఆ,
సో అటువంటి ఉన్నప్పుడు అటువంటి ఉన్నప్పుడు నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఎందుకు క్వశ్చన్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే, పదే పదే మీ దేవుళ్ళు సైతాన్లు, మీ విగ్రహారాధన తప్పు, లేకపోతే మీరు బహుదేవతారాధకులు అని చెప్పి అన్నప్పుడు మరి నా ఆరాధనా పద్ధతితో నీకేంది నొప్పి అని చెప్పి వాళ్ళని.
ఉమ్. ఎవరంది ఆ మాటలో ఇప్పుడు?
ఈ పాస్టర్ సాంబశివరావు, విజయ్ సాయి, విజయ్ కుమార్, అదే విజయ్ కుమార్, హనీ జాన్సన్ అందరూ.
అసలు వాళ్ళనే పని కప్ప- ఇప్పుడు మీ- మీ- మీరేం చేస్తారంటే వాళ్ళని కన్సిడర్ వాళ్ళని కన్సిడర్ చేస్తారా, బైబిల్ చేస్తారా చెప్పు ఒకసారి.
ఇప్పుడు నేను బైబిల్ని కన్సిడర్ చేసాక వ్యక్తుల్ని కన్సిడర్ చేస్తున్నాను.
ఆ, అదే దీనికి నేను వివరణ ఇస్తాను నేను.
కాదు కాదు వ్యక్తుల్ని కన్సిడర్ చేస్తున్నాను, బైబిల్లో ఉన్న లోపాలను కూడా కన్సిడర్ చేస్తాను.
ఆ,
ఎందుకంటే ఆల్రెడీ హిందూ గ్రంథాల్లో అన్ని లోపాలు, హిందూ గ్రంథ హిందువుల పద్ధతులే తప్పంటారు, గ్రంథాల దాకా వెళ్ళొద్దు అసలు. హిందువుల విగ్రహారాధన తప్పంటారు, హిందువుల బహుదేవతారాధన తప్పంటారు. ఇప్పుడు ప్రపంచంలో ప్రతిదీ దేవుడే సృష్టించినప్పుడు ఇందులో ఒకటి మంచి ఏంటి ఒకటి చెడ్డ ఏంటి, నచ్చిందని పూజిస్తాను నేను. ప్రపంచం అంతా భగవంతుడు స్వరూపం అనుకుని పూజించే హిందువుని నేను. ప్రపంచం అంతా భగవంతుడు స్వరూపం అన్నప్పుడు నాకు రాయి హిందూ, నా రాయి దేవుడు, చెట్టు దేవుడు, పుట్ట దేవుడే నాకు.
అవునవును
ఇవాళ ఆక్సిజన్ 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 చచ్చిపోతున్నారు ఆక్సిజన్ లేక.
అవును.
ఆక్సిజన్ పుక్కట్లో ఇచ్చే చెట్లు నాకు దేవుడు కాక ఇంకేంటి?
ఉమ్, ఉమ్.
నా నమ్మకం నాది, అందులో దేవుడు ఉంటాడు ఉండకపోతాడు.
అదేలే, నీ- నీ- నీకు నమ్మకం కా- ఈ-
నా నమ్మకాన్ని వంద సార్లు క్వశ్చన్ చేసే గాడిద కొడుకులకి నేను ఎలా సమాధానం చెప్పమంటావు? నువ్వే చెప్పు మరి.
అది ఇప్పుడు నేను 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 వాళ్ళు మాట్లాడేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
ఉమ్,
ఏది అన్ని ధ్యాన్స్ అని వీళ్ళు వీళ్ళు నిజంగా క్రీస్తుని ఎరిగిన వారైతే కనుక అలా చేయరు.
ఉమ్.
ఒకవేళ నువ్వు కొట్టినా సరే చెంప మీద రెండో చెంప చూపిస్తారు, కానీ వాళ్ళు ముందు ఫైర్ అవ్వ ఫైర్ అవ్వరు.
ఇప్పుడు మన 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 దీనికి చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళకి మిగతా వాళ్ళకి చాలా చాలా తేడా చూసాను నేను. అప్పుడు మనం వెళ్ళే చర్చ్ ఏంటి, వెళ్ళే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అయినా సిఎస్ఐకి రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళం, గుర్తుందా?
అవునవును.
సిఎస్ఐకి వెళ్తా ఉంటూనే మళ్ళీ ఇమానుయల్ బాప్టిస్ట్ చర్చ్ కూడా, సుధాకర్ గారి చర్చ్ కూడా వెళ్ళేవాళ్ళం.
ఆ,
ఆడు హైదరాబాద్ లో ప్రోగ్రామ్ పెట్టినప్పుడు మనం చేసిన హెల్ప్ వాడు ఎట్లా మురిసిపోయాడు. మనం ఆడు వెళ్ళే చోట అన్నిటికీ మీరు ముగ్గురు మాత్రం కంపల్సరీ ఉండాలని చెప్పి ఇంకో నిన్ను నన్ను ప్రతి చోటకి తీసుకెళ్ళాడు.
అవునవును
అది ఆ రామ రామానగరం, అది తిరువూరు దగ్గర వాడు ఊరేంటి, రామానగరం చింతలవల్లి, ఆడు ఏసురత్నం గారు వాళ్ళ ఊరు.
అవును. తిరువూరు రామనగరం అక్కడ కూడా వెళ్ళాంలే మనం. ఆ,
అక్కడ ఫారినర్స్ వస్తే అక్కడ బాప్తిజంలు ఇచ్చాం, గుర్తుందా?
ఆ, గుర్తుందిలే. నేను అనేది ఏంటంటే లలిత్, మీరు ఫైట్ చేస్తున్నారు కానీ
నీకు తెలుసు నేను నేను ఎలాంటి యాక్టివ్ అంత యాక్టివ్ ఉండేవాడిని చర్చ్ యాక్టివిటీస్ లో.
ఉమ్, అవును.
అలాంటిది వాళ్ళు ఇలా మాట్లాడే పరిస్థితి నాకు తెచ్చింది ఎవరు అంటే నా మూలాలు నాకు గుర్తు చేసి తెచ్చింది నీ కొడుకులే.
ఉమ్, అవును.
మరి అది బాగా అలా మరి
అంటే నేను నేను ఇప్పుడు నీకు తెలియదు, ఇప్పుడు యేసుప్రభు గారు ఏమంటారంటే సిలువేసేటప్పుడు కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు కాబట్టి క్షమించండి అంటారు. అంతేగాని మీ గ్రంథాన్ని కానీ మీ దేవతలను కానీ దూషించమని ఎక్కడా చెప్పలేదు. ఇది దీనికి నేను వివరణ తీసుకొని నీకు చెప్తాను. ఒక అదే అదే అ- అందుకనే నేను ఇప్పుడు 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 ఆ, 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 లేదు లేదు కరెక్ట్గా.
అది వేరు, అసలు కంప్లీట్ గా డిఫరెంట్. అలా నేను మాట్లాడేది, నేను అనేది నీకు చెప్పిన రిఫరెన్స్ ఉద్దేశం ఏంటి అంటే, నువ్వు నాకు వివరణ ఇవ్వచ్చు, దానికి ఏదో ఒక వివరణ ఇస్తారు పాస్టర్స్ అందరూ ఇస్తారు. ఇప్పుడు నాన్నగారు పాస్టర్ కాబట్టి నీకు బైబిల్ గురించి తెలియదని నేను చెప్పడం కాదు అది. కాకపోతే ఒక విషయం ఏంటంటే అక్కడ నరహత్య చెయ్యొద్దు అని చెప్పి ఇక్కడ వీళ్ళని మాత్రం చంపొచ్చు అని చెప్పి మినహాయింపు ఎందుకు ఇచ్చారు?
ఉమ్, అదే మన చెయ్యే పడాలి అన్నది అది. దానికి నీకు నేను వివరణ బైబిల్ ద్వారానే ఇస్తాను కానీ వేరే గ్రంథం ద్వారా కానీ వేరే పుస్తకం ద్వారా కానీ నేను ఇవ్వను. అది అది తప్పు అయితే నేనే ఏకీభవించేస్తా తప్పే అని. ఇప్పుడు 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 చదివాము అలాగే ఉంది, నువ్వు చెప్పినట్టే ఉంది, బైబిల్లో మాటే చెప్పావు, అదే మాట నేను చెప్తాను, దానికి వివరణ నేను ఇస్తాను, బైబిల్ ద్వారానే ఇస్తాను.
అలాగే అలాగే.
ఏంటంటే నేనే నీ- ఇప్పుడు నిన్ను నేను ద్వేషించడం కాదు, వాళ్ళ గురించి నువ్వే ఎందుకు అలా ఇదైపోతున్నావు?
నువ్వు నన్ను ద్వేషిస్తే డిప్ప బాగా పడతాను, నువ్వు చూడొచ్చు. నీకు నాకు ఇక్కడ తేడాలు ఎందుకంటే అసలు ఆ దారి అదే ఇదే కానీ
ఆ, అదే అంటున్నా. ఇప్పుడు నేను నీ టీవీ షో నీ చూస్తున్నా ఉంటున్నా, అన్ని చూస్తున్నా. ఈ వీళ్ళ గురించి ఎందుకు? ఇప్పుడు మనం ఉంది క్రీస్తు సంఘం, అది క్రిస్మస్ ఉండదు, ఏమీ ఉండదు, యథార్థంగా ఆరాధించడం వచ్చేయటమే అంతవరకే.
అవును అంతే.
క్రిస్మస్లు అని చెప్పి రోడ్డు మీద అని చెప్పి ఉపవా అసలు ఉపవాసం కూడా ఎలా చేయమన్నారు అసలు చేస్తే నా భార్యకి కూడా తెలియకూడదు, బైబిల్ చెప్పింది.
అవును
ఇప్పుడు ఎలా వీళ్ళు ఎలా చేస్తున్నారు, పెద్ద పెద్ద బోర్డులు పెట్టి ఉపవాస ప్రార్థనలు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
అవును. ఇంతకీ అవును, ఏం చేస్తున్నావు వాళ్ళు ఇప్పుడు?
బైబిల్ చెప్పింది వేరు.
ఎక్కడ
ఇప్పుడు చిన్న చిన్నగా క్లాత్ బిజినెస్ చేస్తున్నారు లలిత్. నువ్వు చూడే డమ్మం కట్టేసే.
ఇల్లు అక్కడేనా? అదే ఇల్లా?
ఆ ఇల్లు కట్టుకున్నాగా.
ఎక్కడ చిన్నారాళ్ళ ఇంటి దగ్గరనా?
ఆ చిన్నగా సిఎస్ఆర్ హాస్టల్ ఇటు పక్క, ఆ వాళ్ళ అటు పక్క. ఇప్పుడు ఎమ్మాన్యుయల్ గారి పోస్ట్ ఆఫీస్ ఉంది కదా, దాని వెనకమాల.
అవును. ఓకే, అది చచ్చిపోయాడు అనుకుంటే ఇమానుయేలు ఉన్నాడా?
లేదు లేదు ఉన్నాడు ఉన్నాడు.
Okay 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 okay.
ఉమ్,
వస్తా ఈసారి వచ్చినప్పుడు ఇంటికి వస్తా. మొన్న ఒకసారి ఇప్పుడు ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది పెద్దక్క ఫోన్ చేసింది.
ఓకే.
ఇదే ఏంటి లలిత అప్పుడు అంతా ఇదిగా ఉండేవాడు, ఇప్పుడు ఏంటి ఇలా తయారైపోయావు, అసలు ఎందుకు ఇట్లాంటి వీడియోలు చేస్తున్నావు, బావగారు కూడా బాధపడుతున్నారు అది ఇది అని చెప్పి ఫోన్ చేసింది. నేను చెప్పా అక్క ఇది పరిస్థితి అది ఇది అని చెప్పాను అక్క కూడా వివరంగా.